నియోజకవర్గ ఇన్ఛార్జి అయినటువంటి బలగ ప్రవీణ్ కుమార్ గారికి, అలాగే రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి ధర్మాన తేజ్ కుమార్ గారికి, మండల పార్టీ అధ్యక్షులు మన కత్తి వెంకటరమణ గారికి, క్లస్టర్ ఇన్ఛార్జి తిరుపతిరావు గారికి, యూనిట్ ఇన్ఛార్జి వెంకటేష్ గారికి, గ్రామ పెద్దలారా, సోదరులారా, సోదరీమణులారా, అందరికీ పేరు పేరున ఇక్కడ నమస్కారాలు తెలియజేస్తూ, సారవకోట సమస్యలు లేని సారవకోట తీర్చిదిద్దాలనే ఆలోచనతో, ముఖ్యంగా నా దృష్టిలో తాగునీరు సమస్య చాలా విపరీతంగా ఉందని నేను శాసనసభ్యుడుగా ఉన్నప్పుడు కొంతవరకు తాత్కాలికంగా నీరు ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. అలాగే మనకి ఆ శివాలయం ఎదురుగుండే ఏదైతే కోనేరు ఉందో దాన్ని కలిపి అభివృద్ధి చేసిన విషయాన్ని మీకు ఒకసారి తెలియజేస్తున్నాను. గ్రామ విషయాన్ని మరోసారి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అంటే సారవకోటని అభివృద్ధి చేయాలనే ధ్యేయంతో పనిచేయడమే కాకుండా ఈ మండల ప్రజానీకానికి వర్షం పడితే, చినుకు పడితే, వర్షం పడితేనే పంటలు, మరి భగవంతుడు దయాదాక్షిణ్యాల వల్లే కొంత ప్రాంతం పంటలు పండే పరిస్థితి ఉందనే ఆలోచనతో ఒక బృహత్తర పథకం, చిన్నది కాదు, ఈ రాష్ట్రంలోనే పట్టిసీమ చెప్పుకోవాల్సిన ఎత్తిపోతల పథకం మన బొంతు ఎత్తిపోతల పథకం. 180 కోట్ల రూపాయలు మంజూరు చేసి పనులు శరవేగంతో పరిగెట్టించాను. అదే బొంతు ఎత్తిపోతల పథకం పనులు పూర్తయితే 36 గ్రామాలు సస్యశ్యామలుగా ఉండు. 13 పంచాయతీలు, 36 గ్రామాలు. 60% పనులు చేసినప్పటికీ ప్రభుత్వం మారింది. అది సహజం, ప్రభుత్వాలు మారడం, ప్రజాప్రతినిధులు మారడం అది సహజం. కానీ వచ్చే ప్రభుత్వాలు, వచ్చే నాయకులు ఆ పనులు పూర్తి చేయవలసిన అవసరం ఉంది. మరి ఇక్కడ ఉండే శాసనసభ్యుడు ఏమన్నాడో నాకే తెలియదు, వయసు రీత్యా పెద్దవాడు. మరి అతను డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇచ్చారు, నీకు ఓట్లేసి గెలిపించి మరి ఇవాళ ఆ పదవి ఇచ్చిన కారకులైన ఈ ప్రాంత ప్రజల్ని నువ్వు దగా చేయలేదా, మోసం చేయలేదని ఈ వేదిక ద్వారా అడుగుతున్నాను. తాగునీటి సమస్య గురించి శాశ్వత పరిష్కారం కావాలనే ఆలోచనతో శ్రీముఖలింగం దగ్గర ఏదైతే మంచినీటి మోజుదారు నది ఉందో అక్కడి నుంచి తాగునీరుని 48 కోట్ల రూపాయల పనులు మంజూరు చేసి 73% నా హయాంలో, తెలుగుదేశం పార్టీ హయాంలో పూర్తి చేస్తే మిగతా పనులు పూర్తి కాకుండా ఈ ప్రాంతానికి తాగునీరు కలిపి అందించలేని దయనీయ పరిస్థితిలో ఈ శాసనసభ్యులు ఉన్నారని వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను.
నమస్తే, welcome to Hit TV. Narasannapeta నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి ధర్మాన కృష్ణదాస్ ఎన్నికల ప్రచారం హోరెత్తిస్తున్నారు. ఒకవైపు అభ్యర్థి ధర్మాన కృష్ణదాస్, రెండో వైపు
సోదరులారా, ఈ ప్రాంతం మంచినీటి సమస్య రాకూడదని జలుమూరు సారవకోట అన్నారు. రంగులు వేసుకున్నారు వాళ్ళ పార్టీ రంగులు తప్పించి ఎక్కడ నీరు అందించే కార్యక్రమం ఈ శాసనసభ్యుడు చేయలేదు. అతనికి మరి ఎన్నిసార్లు, ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, మూడు సార్లు, మూడు టర్ములు, 4 ఎన్నికల్లో గెలిపిస్తే ఈ ప్రజానీకం అతనికి అవపడలేదు. కేవలం వాళ్ళ కుటుంబం ఈ పదవిని కలిపి వాళ్ళ గురించి వాడుకున్నది తప్పించి ప్రజల గురించి వాడలేదండి, ప్రజల సంక్షేమాన్ని పట్టించుకోలేదండి, ప్రజల ద్వారా బాగోగులు పట్టించుకోలేదని ఈ వేదిక ద్వారా మేము తెలియజేస్తున్నాను. ఒక పక్క అలాగుంటే రాష్ట్రంలో ఈవేళ ఏ విధమైన పాలన జరుగుతుందో సోదరులారా ఒకసారి తెలుసుకోవాల్సి ఉంది. ఈ రాష్ట్రాన్ని దివాలా తీశాడు ఒక ఆర్థిక ఉగ్రవాది. బటన్ నొక్కుతాను, బటన్ నొక్కుతాను అని చెప్పి ప్రజలు మభ్యపెట్టాడు. నువ్వు బటన్ నొక్కిందంతా, నువ్వు అప్పు చేసిందంతా, ప్రభుత్వ ఆదాయంతో మరి నువ్వు ఒక శ్వేతపత్రం విడుదల చేయి. స్వాతంత్రం వచ్చి నుంచి మన రాష్ట్ర అప్పు 3,60,000 కోట్లయితే నీవు 10 లక్షల కోట్లు ఈవేళ అప్పు చేశావు. అప్పు చేసి ఏం చేశావు? ఈవేళ ప్రజలకు సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. ఏ అప్పు 10,000 కోట్లు నువ్వు తీరుస్తావా, ప్రజలు నెత్తి మీద వేసావా అని ఆన్సర్ చెప్పవలసిన అవసరం ఉంది. అంటే ఈ రాష్ట్రాన్ని దివాలా తీయించాడు. ప్రభుత్వ భూములన్నీ తాకట్టు పెట్టాడు. మన ఎంఆర్ఓ ఆఫీసులు, తాలూకా ఆఫీసులు, స్కూళ్ళు, ఎలిమెంటరీ స్కూళ్ళు అన్ని తాకట్టు పెట్టాడు. ఈయన మిగిలింది ప్రజల ఆస్తి మీద ఆయన కన్ను పడ్డది. మరి ప్రజల ఆస్తులు కలిపి తాకట్టు పెట్టడానికి మన భూములకి ఆడి పేర్లు ఉండే రాయిలు పాటించినాడు. మన పాస్బుక్ మీద అతను ఫోటో పెట్టేసి ఇవాళ పాస్బుక్లు ఇచ్చాడు. మనం ఏదైనా రిజిస్ట్రేషన్ చేస్తే ఒరిజినల్ డాక్యుమెంట్లు అక్కడ ఉండిపోయి జిరాక్స్ డాక్యుమెంట్లు మనకు వస్తాయి. అంటే రాబోయే రోజుల్లో పొరపాటున వాడికి గెలిపిస్తే మన ఆస్తులు కలిపి మన గ్యారంటీ లేదు, మన ఆస్తులు కలిపి కొదవ పెట్టే పరిస్థితి ఉందండి. సోదరులారా, మీ అందరికీ తెలియజేస్తున్నారు. సోదరులారా, సోదరి మల్లారా, నాకు తెలిసి ఈ రాష్ట్రంలో ఎన్ని కులాలు ఉన్నాయో అన్ని కలిపి సారవకోటలో ఒక అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి జీవనం సాగించే విధానం ఇక్కడ ఉంది. అటువంటి సారవకోట గ్రామంలో ఇవాళ ఎన్నికల ప్రచారాన్ని నిర్వర్తించిన సందర్భంగా మాకు స్వాగతం పలికి తిలకం దిద్దినటువంటి నా చెల్లెమ్మలకి, నా తోబుట్టువులకి, బిడ్డ సమానులైన సోదరీమణులకు నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలారా, ముఖ్యంగా